శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్త గురుభ్యో నమః. మనం నారాయణీయంలోని యాభై నాలుగవ దశకం కాళీయోపాఖ్యానంలోకి మనం వచ్చాం. దీనికి ముందు మనం కృష్ణ శతకంలోని రోజుకో పద్యంగా మనం చెప్పుకుంటున్నాం కదా, అంటే ఇది బైహార్ట్ కూడా మనం చెయ్యొచ్చు, మన పిల్లలకి నేర్పించు అనమాట. సరే, ఇందులోని క్రూరాత్ముండజామీలుడు నారాయణయనచునాత్మ నందను విలువన్ ఏ రీతి నేలుకొంటివి ఏరీ నీ సాటి వేల్పులెందున కృష్ణ అన్నారు. అంటే క్రూరాత్ముడు అజామిలుడు క్రూరుడు కదా, అలాంటి వాడు తన ప్రియమైన పుత్రుణ్ణి నారాయణ అని పిలిచినందువల్ల అతన్ని నువ్వు ఏ విధంగా ముక్తినిచ్చావో తెలుసుకుంటేమయ్యా నీ సాటి లారి నీ సాటి వారు లేరు అని ఇక్కడ కృష్ణయ్యని స్తుతిస్తున్నారు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇప్పుడు నారాయణీయం మనం చెప్పుకుందాం. త్వత్సేవోత్కః సౌభరీర్నామ పూర్వం కాళింద్యంతర్ద్వాదశాబ్దం తపస్యన్ మీనవ్రాతే స్నేహవాన్ భోగలోలే తార్క్ష్యాం సాక్షాదైక్షతాగ్రే కదాచిత్ అన్నారు. ఒకప్పుడు నీకు పరమభక్తుడైన సౌభరి అనే మహర్షి యమునా నది లోపల కూర్చుని పన్నెండు సంవత్సరాల ఘోర తపస్సు చేశాడు. అంటే ఆ సౌభరి అయిన మహర్షికి బయట ఉంటే డిస్టర్బ్ డిస్టర్బెన్స్గా ఉంటోందని చెప్పి, మనస్సు ప్రశాంతంగా లేదని చెప్పి యమునలోకి వెళ్ళి పన్నెండు సంవత్సరాలు ఆయన తపస్సు చేశారు. సౌభరి గురించి మనం తెలుసు తెలుసుకుందాం. ఆయన మత్స్ మత్స్య రూపంలో ఉన్న వాటిని సంభోగాన్ని చూసి తాను కూడా అలాగా ఉంటే బాగుంటుంది, అవి చాలా ఆనందంగా ఉన్నాయి కదా అని అనుకొని చిన్న అంటే పన్నెండు సంవత్సరాలు బాహ్యంగా ఉంటే మనస్సు వికలమవుతోందని ఆంతరంగంలో ప సముద్రంలో అంటే యమునలో పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసిన ఆయనకి కూడా ఒక దృశ్యాన్ని చూసి మనస్సు చలించి ఆయన యాభై మంది రాజకుమార్తెని పెళ్లి చేసుకున్నాడు. అంటే ఒక్కొక్కడికి వంద మందిని పిల్లల్ని కన్నాడు. కానీ ఈ తపశ్శక్తి అనేది ఎప్పుడూ కూడా అది చెడిపోదనమాట. దా అందువల్ల ఆయనకి మళ్ళీ తపస్సు చేసుకోవాలని అనిపిస్తుంది. అంటే సంసారంలో ఏమీ లేదు అని ఆయన తెలుసుకున్నారు. అంటే మనం అందుకనే మునిగిపోతూ ఉంటాము, తేలుతూ ఉంటాం అనమాట. ఏదైనా సందర్భం మనకి కష్టం కలిగించేది అయితే ముక్తిలోకి వెళ్ళాలనుకుంటాం, సుఖాన్ని కలిగించేదైతే మళ్ళీ మళ్ళీ దాన్ని కోరుకుంటాం. ఇంతే జీవితం. అదే ఇందులో సౌభరి మహర్షి గురించి అనమాట. సరే, సరే, తపస్సుడు. ఆ సమయంలో నీళ్లలో ఉన్న మహర్షికి అక్కడే ఆనందంగా సంచరిస్తున్న చేపల మీద ఆసక్తి కలిగింది. అదే సమయంలో గరుత్మంతుడు ఆ నదిలోని చేపల్ని తినడానికి అక్కడికి వచ్చాడు. ఎందుకంటే అవి ఆనందంగా ఉన్నాయి కదా, కానీ గరుత్మంతుడు వాటిని తినడానికి ప్రయత్నించాడు. అందుకని ఆయనకు మళ్ళీ కోపం వచ్చింది కదా. అంటే ఈ మనస్సు ఎంత చంచలమైనదో మీరు మనస్సుని ప్రతి నిమిషం అబ్జర్వ్ చేయాలన్నమాట. త్వద్వాహం తం చక్షుదం తృష్టసూను మీనం కంచిద్భక్షతం లక్షయన్ స తప్తశ్చిత్తే సప్తవానత్ర చేత్వం జంతూన్ భోక్తా జీవితం చాపి మోక్త అన్నారు. అంటే వచ్చిన గరుత్మంతుడు ఆకలితో ఆ నదిలోని ఒక చేపను తీసి తినడం ప్రారంభించాడు. అది చూసిన సౌభరి మహర్షి ఎంతో ఆగ్రహంతో, ఓయి గరుత్మంతా, ఈ నదిలోని జీవుల్ని చంపితే నీ ప్రాణాలు పోతాయి, జాగ్రత్త అని శపించాడు. ఆ విధంగా గరుత్మంతుడు అక్కడి నుంచి విడిపోయాడనమాట. అంటే ఇంక అక్కడికి రాడు. తస్మిన్ కాలే కాళీయక్ష్వేళదర్పాత్ సర్పారాతే కల్పితం భాగమస్నన్ తేన క్రోధాత్ తత్పదాంభోజభాజ పక్షక్షిప్తస్తద్దురాపం పయోగత్ అన్నారు. అంటే ఆ కాలంలో ఒకరోజు కాళీయుడు అనే సర్పరాజు గరుత్మంతుడికి ఎవరో సమర్పించిన హావిర్భాగాన్ని భక్షించాడు. అది చూసి నీకు పరమభక్తుడు వాహనంగా ఉన్నాడు అయిన గరుత్మంతుడు కోపంగా తన రెక్కల్ని విదిల్చి కాళీయుడిని అక్కడి నుంచి విసిరేశాడు. అలా విసిరివేయబడ్డ కాళీయుడు గరుత్మంతుడు ప్రవేశించలేని కాళింది యమునా నదిలో వచ్చి పడ్డాడు కదా గరుత్మంతుడు అనమాట. కాళీయుడు అంటే కాళీయుడు యమునా నదిలోకి వచ్చి పడ్డాడు. ఘోర అంటే ఇంకక్కడికి గరుత్మంతుడు ప్రవేశించలేడు కదా, అంటే ఈయన శాపం ఉంది కదా మరి సౌభరి శాపము, అందుకని చెప్పేసి అక్కడ కాళీయుడికి సురక్షితమైన ప్లేసు దొరికిందనమాట. ఘోరే తస్మిన్ సూరజానీరవాసే తీరే వృక్షా వీక్షితక్షేళవేగాత్ పక్షివ్రాతా పేతురభ్రే పతంత కారుణ్యార్ద్రం త్వన్మనస్తేన జాతం. స్వామి, మహావిషంతో కూడుకున్న కాళీయుడు కాళిందీ నదిలో పడగానే ఆ సర్పరాజు విషప్రభావంతో నదీ తీరంలోని చెట్లన్నీ ఎండిపోయాయి. మన యమున దగ్గర ఎవరుంటారండి, కృష్ణయ్య రావాలి కదా మరి. ఎండిపోయి ఆ దారిలో ఆకాశం మీద సంచరించే పక్షులు కూడా చనిపోయి క్రిందకి పడిపోతున్నాయి. అంటే కాళీయుడి విషజ్వాలలు ఎంత భయంకరంగా ఉంటాయో ఇందులో స్పష్టంగా చెప్పారు.
అలా వాటి దుస్థితిని చూసి నీ మనసంతా కరుణతో నిండిపోయింది. ఎక్కడికక్కడ చెట్లన్నీ కూడా ఎండిపోతున్నాయి, పక్షులు అలా ప్రాణాలు కోల్పోతున్నాయి అంటే పరమాత్మ కరుణామయుడు కదా. అంటే సముద్రమంత కరుణ, సముద్రం ఎంతటి ఎన్ ఎన్నిటికీ దా దాహాన్ని తీరుస్తోంది అవునా, అలా అన్నమాట. కాలే తస్మిన్నే కదా క్షీరపాణిం ముక్త్వా యాతే యామునం కాననాంతం త్వయ్యుద్ధామ గ్రీష్మ భీష్మోష్మతప్త గోగోపాలా వ్యాపిబన్ క్షేళతోయం. ఆ సమయంలో ఒకరోజు నీ అన్న బలరాముడు లేకుండా నీ ఒక్కడివే యమునా తీరంలో ఉన్న తోటలలోకి ఆవుల్ని మేపడానికి వెళ్ళావు. అది ఎంతో తీవ్రమైన ఎండాకాలం కావడంతో అందరికీ దాహం వేసింది. గోవులు వాటితో వచ్చిన నీ మిత్రులైన గోపాలురు యమునా నది దగ్గరికి వెళ్ళి అందులోని విషపూరిత జలాలని తెలియక త్రాగారు. నీకైతే తెలుసు తండ్రి అన్నీ, కానీ జీవులకేమీ తెలియదు కదా అది. నస్యజ్జీవాన్ విచ్యుతాన్ క్ష్మాతలేతాన్ విశ్వాన్ పశ్యన్ అచ్యుతత్వం దయార్థ ప్రాప్యోపాంతం జీవయామాసి దధ్ర పీయూషాంభో వర్షిభి శ్రీకటాక్షై అన్నారు. ఓ అచ్యుత, అలా దాహంతో యమునలోని విష జలాలను త్రాగిన గోవులు గోపాలురు తమ ప్రాణాల్ని కోల్పోయి భూమి మీద పడిపోయారు. వారిని చూసి నీ హృదయం ద్రవించిపోయింది. వెంటనే అమృతధార లాంటి నీ కృపా కటాక్షాలని వారిపై కురిపించి అందరినీ అంటే గోవులని గోపాలని బ్రతికించావు అన్నారు. అందుకే కదా ఆయన యొక్క చిన్న కరుణమైన చూపు, అవునా, కరుణా కటాక్షం అన్నారు. అది ప్రసరించాలి అంటే ఈ హృదయం పరమాత్మ మీదే ఉండాలన్నమాట. అప్పుడు ఎలాంటి కష్టాలనైనా ఆయన దూరం చెయ్యగలరు. కిం కిం జాతో హర్షవర్షాతిరేక సర్వాంగేష్విత్యుద్ధిత గోపసంఘ దృష్ట్వాగ్రే త్వాం త్వత్కృతం తద్విదం సా స్వామాలింగం దృష్టనానా ప్రభావ. అంటే నీ దివ్య వీక్షణంతో ప్రాణాలు పొందిన గోపాలురు ఇదంతా ఎంతో వింతగా ఉందే, మా శరీరాల్లో చెప్పలేనంత సుఖం కలిగింది అని తమలో తాము అనుకున్నారు. కొంతసేపటికి వారందరూ తాము కోల్పోయిన ప్రాణాలను తిరిగి నీ దయతోనే పొందామని గ్రహించి ఎంతో ఆనందంగా నిన్ను కౌగిలించుకున్నారు కదా. ప్రాణం పోయేటప్పుడు ఎంత బాధ కలుగుతుందో, ఇక్కడ విషాన్ని పుచ్చుకున్నారు కదా, అంటే ప్రాణం ఎంత కొట్టుమిట్లాడిందో.
ఆ పరమాత్మ యొక్క కరుణ పడగానే అది పోయేసరికి ఆహా ఎంత హాయిగా ఉంది అంటే ఆ దుఃఖాన్ని అనుభవించిన వాడికే ఈ సుఖం అనేది అర్థమవుతుంది. అందుకనే ప్రపంచంలో ఉన్న వాటిని, అందుకని సంసారం తర్వాతే వానప్రస్థము అని మహర్షులు పెట్టారు. సంసారం లేనిదే వానప్రస్థానికి డైరెక్ట్గా వెళ్ళకూడదు. ఎవరు వెళ్ళాలి అంటే విపరీతమైన వైరాగ్యం ఉన్నవాళ్ళు మాత్రమే వెళ్ళాలన్నమాట. అందుకని స్టెప్ బై స్టెప్ వర్ణాశ్రమ ధర్మాల్ని అలాగా మన ఋషులు పెట్టారన్నమాట. గావశ్చైవం లబ్ధ జీవాక్షణేన స్పీతానందాస్త్వాం చ దృష్ట్యా అంటే దృష్ట్యా పురస్తాత్ ద్రాగావవృ సర్వతో హర్షబాష్పం వ్యాముంచంత్యో మందముద్యన్నినాథ. అంటే నీ దివ్యానుగ్రహంతో గోపాలులతో పాటు మరణించిన గోవులు కూడా తిరిగి ఊపిరిపోసుకున్నాయి. ప్రాణాలు తెచ్చుకున్న గోవులు పైకి లేచి వాటికి ఎదురుగా ఉన్న నిన్ను చూసి తమ కళ్ళ వెంట ఆనంద బాష్పాలు కారుస్తూ మెల్లగా అంబా అని అరుస్తూ నీ చుట్టూ చేరాయి. ద్రాగావవృహు సర్వతో హర్ష బాష్పం బాష్పం అన్నారు కదా. రోమాంచోయం సర్వతో నః శరీరే భూయస్యంతా కాచిదానందమూర్ఛ ఆశ్చర్యోయం క్షేళవేగో ముకుందే త్యుక్తో గోపైర్నందితో వందితో భూ. ఓ ముకుందా, ఎంతో ఆశ్చర్యంగా ఉన్నది. మా శరీరాలన్నీ పులకించిపోయాయి. మా మనస్సును ఆనందభరితురాలయ్యాయి. అంటే మా మనస్సులు కూడా ఆనందభరితాలయ్యాయి. అసలు విషప్రభావం వల్ల ఇలా ఎక్కడైనా జరుగుతుందా అని వారంతా నిన్ను అభినందిస్తూ భక్తిగా నీకు నమస్కరించారు. అంటే ఆయన వాళ్ళకి విషప్రభావం యొక్క అనుభవం లేకుండా పరమాత్మ వాళ్ళని గట్టెక్కిచ్చేశాడు. అందుకని విషం తిని తీసుకున్న వాళ్ళకి ఇంత ఆనందం కలుగుతుందా అని వాళ్ళు అనుకున్నారన్నమాట. ఏవం భక్తాన్ముక్త జీవానపి త్వం ముగ్ధాపాంగైరస్తరోగాంస్తనోషి తాదృగ్భూతస్పీతకారుణ్యభూమా రోగాత్పాయ వాయుగేహాదివాస. అనంతమైన కారుణ్య దృష్టి కలిగిన నీ చల్లని చూపులతో మరణించిన నీ భక్తుల్ని తిరిగి బ్రతికించావు, వారిని ఆరోగ్యవంతుల్ని చేశావు. అటువంటి దయాస్వరూపుడవైన గురువాయుపురనాథ, నా మీద దయచూపి నా రోగాలన్నీ కూడా నశింపచేయి అని మనం వేడుకుంటున్నాం. శ్రీకృష్ణ పరమాత్మనే నమః, పరబ్రహ్మణే నమః. నెక్స్ట్ దాంట్లో శ్లోకాలు చెప్పుకుందాం.